Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే మంగళవారం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి 6 కాదు 5:36 అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఈరోజైతే నేను జడ వేసుకున్నాను చూడండి. ఈరోజైతే ఇంట్లో ఇప్పుడైతే కాఫీకి పెట్టుకోవాలి. చూడండి, ఇవేమో మీకు తెలుసా, అనప గింజలు అనమాట. దీంతో అయితే నానబెట్టినాను. మార్నింగ్ వలిచేసి ఇంకా మధ్యాహ్నం నానబెట్టినాను అనమాట. పితకాలన్నమాట వీటిని అయితే. అంటే దీంతో పితుకుపప్పు సాంబార్ అయితే చేస్తాం కదా, ఇదైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. నాకైతే ఫేవరెట్ అనే చెప్పొచ్చు. ఇంకా పితకలేదనమాట. అయితే పితకాలి. పితుకుపప్పు సాంబార్ మీ సైడ్ ఏమైనా చేసుకుంటారా అయితే కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇదైతే ఇప్పుడు పితికేసి పెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే చేసుకోవాలన్నమాట సాంబార్ అయితే. సాంబార్ చేసేసి దోశ అయితే వేస్తాను మార్నింగ్ అయితే. సాంబార్ మాత్రం సూపర్ ఉంటుందండి అసలు. ఈ సీజన్లో అయితే ఇవే అనమాట. మా సైడ్ అయితే ఎక్కువ చేసుకుంటుంటారు. ఈ సీజన్లోనే ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట ఇవైతే. ఇవైతే మా పొలంలోవే అనమాట. ఊరికి వెళ్ళాం కదా, తీసుకొని వచ్చినాం అనమాట. వలిచేసి ఇంకా నానబెట్టేసినాను. పితికేసి ఇంకా మార్నింగ్ సాంబార్ చేయాలి. ఇంకా అలాగే ఇక్కడ కొంచెం అయితే మా బాబు కోసం అనేసి ఉడికించేసిన అనమాట మధ్యాహ్నము. ఇదైతే వలిచేసిన, ఇదంతా చిప్ప అనమాట. ఇక్కడ చూడండి వలిచిన గింజలు అయితే మా బాబు కోసం అనేసి ఉడికించిన అనమాట. కొంచెం అయితే తింటాడనేసి ఒలిచేసి పెట్టినాను, తింటున్నాడు కొన్ని కొన్ని. ఈ సాంబార్ అయితే మాకు ఎంత ఫేమస్, ఎంత ఫేవరెట్ అంటే ఆ పక్కన చికెన్ పెట్టి ఇది పెడితే ఇదైతే సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ మాత్రం. దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి, ముద్దలోకి అంతా కూడా సూపర్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ అయితే మా ఇంట్లో అదే అనమాట. భలే ఉంటుందండి అసలు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూనే ఉండండి. చూడండి బయట కాఫీకి అయితే పాలు కూడా పెట్టేసినాను. మా బాబు చూడండి, చూడండి, ఇది సగం కొరికినాడు. ఎన్ని యాపిల్స్ ఉంటే అన్నీ కూడా సగం సగం కొరికేస్తున్నాడు అనమాట. ఇంకా ఇంట్లో పప్పాయ ఉంటే కట్ చేస్తున్నాడు అనమాట మా ఆయన అయితే. హాయ్ పప్పి.
ಒಂದು ಬೆಳ್ಳ ಕೊಡ್ತೀನಿ.
ఏ ಎಷ್ಟೊಂది ಏನಲ್ಲ ನೀನು.
ಅದು ಮಿಸ್ ಆಗೋಯ್ತು.
ఇంకా ఇక్కడ ఆనపగింజలు అయితే నానబెట్టినాను కదా, అయితే పిసుకుతున్నాను అనమాట. ఇది తినేది వద్దు, చేసేది వద్దు అనిపిస్తుంది అనమాట ఇవి చేయాలంటే. మార్నింగ్ అయితే ఒక 2 అవర్స్ అంతా కూడా విడిపించిన అనమాట. ఇప్పుడైతే అంతా ఫుల్ స్వీట్ ఉంది పండు అయితే మాత్రం.
ಹಂಗೆ.
డాడీ నో డాడీ. ఇదే ఒకటి ತುಂಬಿಸ್ಕೊಂತಾನ. ఇంకా ఇప్పుడైతే టైలర్ షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట. బ్లౌజ్ అయితే కుట్టేదానికి వేసినాను, ఇప్పించుకొని రావాలన్నమాట. చాలా రోజులు అయింది చెప్పాలంటే. 2 శారీస్ అయితే వేసాను అనమాట కుట్టేదానికి. తీసుకొని రాలేదా, ఇంకా కుట్టనే లేదమ్మా అనమాట. వెయిట్ చేస్తుంది ఈరోజు ఎలాగైనా.
ಇಲ್ಲ, చెప్పులు.
అడిగేసి వద్దామని.
ఇంటికి వచ్చినాం అనమాట. ఆమె ఏం చేయలేదు, వెనక్కి వచ్చేసినాం వెళ్ళేసి. ನಾಳೆ ಕೆಲಸದಿಂದ ಬರ್ಬೇಕಾದ್ರೆ ನೋಡ್ಕೊಂಡು ಬಾ. అనమాట. చూడండి, ఇప్పటికైనా అనమాట అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. వీటినైతే నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వంట అయితే రైస్ చేసినాను అనమాట. రసం ఉంది, రసంతో తినేస్తాము. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. మార్నింగ్ టైం అయితే అవ్వదన్నమాట. నైట్ చేసుకొని పెట్టేస్తేనే మనకి మార్నింగ్ చేయొచ్చు. రైస్ కూడా అయ్యింది. సాంబార్ అయితే, రసం అయితే వేడి చేస్తాను. ఇక్కడ చూడండి, రసం అయితే ఉందన్నమాట. టమాటా రసం అయితే మాకైతే ఇదే సరిపోతుంది. ఇప్పుడు టైం వచ్చేసరికి 8:20 అయ్యిందనమాట. అయితే దోశకైతే పెట్టినాను. సాంబార్ కూడా విజిల్ అవుతుంది. దోశ అయితే పోసిన. లైట్ అయితే లేదనమాట, పవర్ కట్ అయింది. రైస్ కూడా చేసిన అనమాట. టిఫిన్ అయితే ఇంకా దోశను సాంబార్ అయితే తినేసి వెళ్తాడు. లంచ్కి రైస్ సాంబార్ పెడతాను. ఇంకా మా ఆయనకైతే వేసిచ్చిన అనమాట దోశ అయితే. ఇంకా పక్కన అయితే అవుతూ ఉన్నాయి, వేడివేడిగా వేసిస్తాను. తిను. ఇంకా మా ఆయన బాక్స్ కూడా పెట్టేసిన అనమాట, రైస్ అలాగే సాంబార్ అయితే.
ಸುಡ್ ಸುಡೋದೇಕೆ ಇಕ್ತೀಯ? ಆರ್ಸಿಕ್ಕು. ಇರು. అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 3:30 అయిందనమాట. మేమైతే ఇంట్లో మిక్చర్ ఉంటే తింటున్నాం అనమాట, నేను మా బాబు అయితే. అన్ని పనులు అయిపోయి ఇంకా ఫ్రీగా ఉన్నామన్నమాట. ఇప్పుడైతే రోజు ఇంతే అనమాట. ఈ టైం అయితే మధ్యాహ్నం 1 ఓ క్లాక్ నుంచి ఇంకా ఫ్రీ అయిపోతాను అనమాట, అన్ని పనులు అయిపోయి. కొంతసేపు వదిలేసి కాఫీ చేసుకొని తాగాలి. మార్నింగ్ తాగట్లేదు కదా, తాగాలనిపిస్తుంది అనమాట. ఎండ కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది అనమాట, చూడండి. మాకైతే మాత్రం ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఒపీనియన్ ఏంటి అనేసి కామెంట్ చేయండి, నేను అన్నిటికీ రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. కొంతమంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాను. బాయ్.